దేశవ్యాప్తంగా ఆసక్తి రేకెత్తించిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో చంద్రాపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ ఘన విజయం సాధించారు. తన ప్రత్యర్థి ఇండీ కూటమి నుంచి పోటీ చేసిన జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిపై నూట యాభై రెండు ఓట్ల తేడాతో విజయం సాధించారు. దీంతో రాధాకృష్ణన్ గెలిచినట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి పీసీ మోదీ ప్రకటించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మొత్తం ఏడు వందల ఎనభై ఒక్క మందికి గాను ఏడు వందల అరవై ఏడు మంది ఓటు వేశారు. తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం పోలింగ్ నమోదైంది. పదిహేను ఓట్లు చెల్లని ఓట్లుగా తేల్చారు. పద్నాలుగు మంది ఓటింగ్లో పాల్గొనలేదు. ఈ ఉదయం పది గంటలకు పోలింగ్ ప్రారంభం కాగా సాయంత్రం ఐదు గంటలకు ఓటింగ్ ముగిసింది. సాయంత్రం ఆరు గంటలకు కౌంటింగ్ ప్రారంభించి గంటన్నరలో ఓట్ల లెక్కింపు పూర్తి చేశారు. మొదటి ప్రాధాన్యత ఓట్లలో జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు, సిపి రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు ఓట్లు లభించాయని రిటర్నింగ్ అధికారి తెలియజేశారు.
Shri Buchi Reddy Sudarshan Reddy has secured three hundred first preference votes and Shri C P Radhakrishnan has secured four fifty-two first preference votes. As the first preference vote secured by Shri C P Radhakrishnan was greater than the requisite quota, in pursuance of provisions contained in Section eleven of the Presidential and Vice Presidential Elections Act nineteen fifty-two, thirty-one of nineteen fifty-two, read with Rule thirty-five of the Presidential and Vice Presidential Election Rules nineteen seventy-four, I, P C Modi, the returning officer for the Vice Presidential Election twenty twenty-five, hereby declare that Shri C P Radhakrishnan
Parliament ప్రాంగణంలోని వసుధాలో జరిగిన పోలింగ్లో ఎంపీలందరూ ఉత్సాహంగా ఓటు వేశారు. పోలింగ్ ప్రారంభం కాగానే ప్రధానమంత్రి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఇతరులు ఓటు వేశారు. బీఆర్ఎస్, బీజేడీ, శిరోమణి అకాలీదళ్ పోలింగ్కు దూరంగా ఉన్నాయి. Bureau report, Doordarshan news.